Hi hello, Manchu Mohan Babu versus Manchu Manoj తండ్రి కొడుకుల మధ్య గొడవ. ఫస్ట్ వీడియో చూసేసేయండి.
అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చింది.
ఆహా!
నా షాపుని కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాడు.
ఉమ్.
ఆహా!
దొబ్బినా కూడా ఆగలేదు అన్న,
ఆహా!
ఎవరు మనోజ్?
మనోజ్.
మనోజ్ అన్న ఆగలేదు.
ఆ!
దానివల్ల ఆగవా అనేసి
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
ఆహా!
ప్రశాంత్ దెబ్బ కొట్టిండు
ఆహా!
ఉమ్.
అన్న. సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు.
నేను చేసుకుంటాను. ఆహా!
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఆహా! ఇద్దరు నెట్టుకురా ఎట్లా మరి తండ్రి కొడుకులు? ఆహా! నెట్టుకుంటే నాకు వచ్చింది దెబ్బలు
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలేదు, సేవ్ చేసుకున్నారు అంతే.
ఆహా! ఆహా!
దెబ్బలు తగిలేంత ఇది ఏం లేదు.
పాత ఏం గెలుపుకురు ఇంట్లో? పాత ఏమన్నా ఉన్నాయా ఇలా? పాత ఏమన్నా పాత విషయం?
పాతవి ఉన్నాయి, అది ఇది ఒకటేసారి.
ఆహా! పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకు?
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి. ఫస్ట్ ఏమన్నా మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం ఉంది.
ఆహా! ఆహా! ఇష్టం లేదు. అదే.
పని మనిషి అంటే ఆమె అనుకోకుండా చెప్పింది. అక్కడ మనోళ్ళు కెమెరా యాంగిల్స్ ఉపయోగించి వీడియో చూశారు కదా. ఎవరిది తప్పు అంటే మంచు మనోజ్ వీడియో కూడా ప్లే చేస్తాను చూడండి మీరు. ఇద్దరిలో ఎవరి తప్పు మీరే డిసైడ్ అవ్వండి.
అందరికి నమస్కారం. నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటికి వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీని ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్.
చూశారు కదా మీరు వీడియో. అంటే మంచు మనోజ్ అండ్ మంచు మోహన్ బాబు గారు మధ్య గొడవ ఏంటి అసలు? అంటే పని మనిషి చెప్పిన విధంగా ఉందా లేకపోతే మళ్ళీ మంచు మనోజ్ చెప్పిన గారి విధంగా ఉందా? అసలు రియాలిటీ ఏంటి? అసలు మీరేమనుకుంటున్నారో ఫస్ట్ ఒక లైక్ బటన్ కొట్టేసి మీరు అందరూ కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. అండ్ వీళ్ళే మంచు ఫ్యామిలీ అంటేనే కాంట్రవర్సీలకి అడ్డా అని చెప్పేసి మనందరికీ తెలిసింది. ఎందుకంటే manchu vishnu అండ్ మంచు మనోజ్ కూడా చాలా రోజులు బ్యాక్ వీడియో వదిలి మళ్ళీ మోహన్ బాబు ఎంటర్ చేసి తర్వాత అది మర్చిపోయే లోపే ఇప్పుడు తండ్రి కొడుకుల మధ్య గొడవ. అసలు మంచు మనోజ్ ఏమని కంప్లైంట్ పెట్టాడు? నా భార్యని నా పాపని ఇంక్లూడ్ చేయడం అసలు నాకు నచ్చలేదు, మాకు ప్రాణహాని ఉంది, మా బౌన్సర్స్ అందరినీ బయటికి పంపించేశారు, పోలీసులు వన్ సైడెడ్గా చేస్తున్నారు మోహన్ బాబు గారికి అని చెప్తున్నాడు. మోహన్ బాబు గారు వచ్చేసి వీళ్ళిద్దరి మధ్య కంప్లైంట్ పెట్టి ఇంట్లో నేను 1 ఇయర్ నుంచి ఉంటున్నాను అండ్ మంచు మనోజ్ 4 మంత్స్ నుంచే ఉంటున్నాడు, ఈ ఇంటి కోసమే గొడవ అని చెప్పేసి ఒకటి చెప్తున్నాడు. మంచు మనోజ్ అసలు నాకు ఎటువంటి ఆస్తి వద్దు అని చెప్పేసి క్లియర్ కట్ అండ్ క్లారిటీగా చెప్తున్నాడు. అండ్ ఇక్కడ జరిగిన కొన్ని ఆత్మాభిమానం అని చెప్పేసి ఒకటి చెప్తున్నాడు మంచు మనోజ్. కానీ రియాలిటీ ఏంటి? అక్కడ మోహన్ బాబు గారి కాలేజ్లో ఒక జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించినందుకే ఇక్కడ ఇవన్నీ వచ్చాయి అని చెప్పేసి ఒకటి కొంతమంది అంటున్నారు. అండ్ ఇంకొకటి వచ్చేసి సెటిల్ చేయండి మీరే మధ్యస్థంగా ఆస్తి వివాదం అని చెప్పేసి మరొకరు అంటున్నారు. పని మనిషి వచ్చేసి స్టాఫ్ను కొట్టినందుకే వివాదం, స్టాఫ్ని కొట్టద్దు నా స్టాఫ్ని అని మోహన్ బాబు చెప్పినందుకు మంచు మనోజ్ వినకపోవడంతో అక్కడ గొడవ స్టార్ట్ అయ్యి ప్రతిదీ అంటే ఒకటికొకటికొకటి లింక్ ఉంటుంది కదా, అలా లింక్ ద్వారా పెద్ద గొడవకి కారణమైంది అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ చిన్న శ్రీశైలం యాదవ్ గారు రంగంలోకి దిగి సెటిల్మెంట్ చేయాలని చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. కాకపోతే ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది ఏంటి? మంచు మనోజ్ గారికి మంచు మనోజ్ గారికి ఇద్దరి మధ్య ఒక మధ్యస్థం రూపంలో అయిపోతుందా, లేకపోతే చిన్ని చిన్ని వానగాలే అవుతుందా? మరి మనందరం వేచి చూద్దాం. కాకపోతే ఇలాంటి ఇప్పుడైతే పని మనిషి జాబ్ అయితే పోయినట్టే, ఎందుకంటే ఆమె నమ్మకంతో ఆమెకు ఫోన్ ఇచ్చి పంపించారనమాట, అందరు ఫోన్లు లాక్కునేసి. ఇది అనుకోకుండా బయటకు వచ్చింది. ఇప్పుడు మంచు మనోజ్ గారు కరెక్టా, మంచు మోహన్ బాబు కరెక్టా, లేకపోతే పని మనిషి చెప్పిన విధంగా కరెక్టా? manchu vishnu గారు ముంబై నుంచి బయలుదేరారు, ఆయన ఎంటర్ అవ్వకుండా అయితే ఉంటారు, ఎందుకంటే అక్కడి నుంచి కూడా ఉంది కాబట్టి ఈ గొడవ అన్నిటికీ ఒక మూల కారణం అనేసి అందరూ అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. పోలీసు వాళ్ళు దీన్ని దర్యాప్తు చేసి మేము విచారణ చేపట్టి ఎవరు తప్పు ఎవరు ఒప్పు చూస్తామని చెప్పేసి మనం వీడియోలో చూసాం కదా, అదే విధంగానే ఉంది. వీళ్ళందరి మధ్య మంచు ఫ్యామిలీ ఒక ఫైర్లో ఉంది. అండ్ సినిమాలకే సినిమాల్ని తలపిస్తుంది అనమాట Manchu Manoj family controversy. So and Manchu Vishnu గారి సినిమా మరీ ఎంత ఎంజాయ్ చేస్తారో మీ అందరికీ తెలిసిన విషయమే అని అనుకుంటున్నాను. మంచు మనోజ్, manchu vishnu అండ్ మంచు మోహన్ గారు కుటుంబ మధ్య కాంట్రవర్సీ let's see ఎంతవరకు వెళ్తుందో మనం చూద్దాం. అండ్ మీరందరూ manodu యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ ఇస్తానని చెప్పేసి ప్రామిస్ చేస్తున్నా. Thank you all.